హరిహర సుతనే, ఆపద్ బాంధవనే. ప్రతి సంవత్సరం శబరిమల ఆలయంలో జరిగేటటువంటి విషు పూజను పురస్కరించుకొని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో నిర్మల్లో ఈసారి పద్నాలుగోసారి విషు పూజ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున మధ్యాహ్నం భిక్ష, రాత్రికి రాత్రికి పడిపూజ. ఇట్టి కార్యక్రమానికి హైదరాబాద్కు చెందిన బ్రహ్మశ్రీ కిట్టు గురుస్వామి ఆధ్వర్యంలో సాయంత్రం ఏడు గంటలకు పడిపూజ కార్యక్రమం జరుగును. ఇట్టి కార్యక్రమానికి అయ్యప్ప భక్తులు మరి దీక్షాపరులు ప్రజలందరూ పాల్గొని అయ్యప్ప కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని గాంధీ చౌక్ కృష్ణా టెంపుల్ దగ్గర జరపబడును. ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. స్వామి.
అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా స్థానిక గాంధీ చౌక్లోని మురళీకృష్ణ ఆలయం పరిసరాల్లో దివ్యమైన విషు మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించుకోవడం సమస్త నిర్మల్ అయ్యప్ప భక్తులందరికీ సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాము.
సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా అంటే పద్నాలుగవసారి పద్నాలుగవసారి కూడా ఈసారి కూడా అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే పద్నాలుగవ తేదీ రోజు ఇక్కడ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది, రాత్రికి పడిపూజ కార్యక్రమం ఉంటుంది. ఈ పడిపూజ కార్యక్రమానికి హైదరాబాద్ చే హైదరాబాదు మన కిట్టు గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరి అయ్యప్ప సేవా సమితి నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయము. ఇటు కార్యక్రమానికి మా వంతు సహాయ సహకారాలు ఇళ్ళవేళలా ఉంటాయని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం.